Hi friends, welcome to our channel. ఈరోజు కొబ్బరి రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: తెల్ల గోధుమ రవ్వ, పంచదార, పాలు, నెయ్యి, జీడిపప్పు, యాలకుల పొడి, తురుముకున్న కొబ్బరి. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి కొంచెం నెయ్యి వేసుకుందామండి ఫస్ట్. తర్వాత కొంచెం జీడిపప్పు ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకుందామండి. అందులోనే కొంచెం కొబ్బరి వేసేసుకుందాం. కొబ్బరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా స్లిమ్లోనే చేసుకోవాలి. హైలో పెట్టామంటే అది అడుగున మాడిపోతూనే ఉంటుంది, మాడిపోతుందండి. మనం అది వేగుతున్నంతసేపు కంటిన్యూగా కదుపుతూనే ఉండాలండి, లేకపోతే అంటుకుపోతుంది అడుగున. కొబ్బరి కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇవన్నీ కలిపి. తర్వాత అందులోనే కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకుందాం. రవ్వ వేసేసుకుని ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం అండి. ఇది కూడా స్లిమ్లోనే ఉంచాలి. మనం అది వేగుతున్నంతసేపు కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలండి, ఆఫ్ చేయకూడదు. మనం ఆఫ్ చేసామంటే అడుగు బాగానే కొంచెం నల్లగా అయిపోతుందండి. అందుకని తిప్పుతూనే ఉంటే మనం చూస్తుండగానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. ఎర్ర రవ్వ ఎంత నీట్గా వేపుకుంటే రవ్వ లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా వేగిపోయిన తర్వాత రవ్వ కూడా తీసేసుకుందామండి ప్లేట్లోకి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను ఒక కప్కి 2 కప్పులు షుగర్ వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎక్కువ తినేవాళ్ళైతే కప్పుకి 2 కప్పులు వేసుకోండి. కొంచెం షుగర్ తక్కువ తినేవాళ్ళైతే కప్పుకి కప్పున్నర అయినా వేసుకోండి, సరిపోతుంది. ఇందులోనే అన్నీ వేసేసుకుందామండి. జీడిపప్పు, యాలక్కాయల పొడి, కొబ్బరి మొత్తం అన్నీ వేసేసుకున్నాం కదా. ఒకసారి బాగా కలిపేసుకుందామండి ఇవన్నీ.
నేను నెయ్యి సరిపడగా వేసుకున్నాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పాలు వేడి చేసి పోసుకుందాం అండి. అవి కూడా కొంచెం కొంచెంగా పోసుకోండి. నాకు ఎంత పడుతుందో కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను ఒకసారి పోసేసుకున్నాను. మీరు ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే కొంచెం కొంచెంగా పోసుకోండి, లేకపోతే అవి జోరుగా అయిపోయినట్టు అయిపోయి అవి లడ్డూలు సరిగ్గా రావండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి. మరి బాగా చల్లగా అయిపోతే లడ్డు కింద రాదు, విడిపోతుంది అనమాట. అలా నేను చూపిస్తున్నాను కదా, అలా చేసేసుకోవడమే. మీకు కావాల్సిన సైజులో మీరు చేసేసుకోండి లడ్డూలు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you all.